అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని సదాశివుని అయితే నేను కోరుకుంటున్నానండి. ముందుగా మన ఛానల్ చూసిన వాళ్ళైతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ ఇచ్చి ప్రోత్సహించండి బ్రో. ఈ రోజైతే మన ఆకుకూరలు కూరగాయలు పండించే తోటలకైతే వచ్చామండి. కుమారి నేను అలాగా చూడడానికైతే వచ్చాము. చూడండి, ముందుగా అయితే మనకి పాలకూర చూడండి ఎంత నీట్గా ఎంత మంచిగా మొలిసిందో పాలకూర నీట్గా.
పాలకూర. దాంట్లో కొత్తిమీర కూడా
దాంట్లో కూడా కొత్తిమీర వేసండి అండి అంతర పంటగా. అంటే ఈ రెండు బాగుంటుందని చెప్పేసి. పాలకూర ఏమొచ్చేసి ఇలా రెమ్మలు అయితే ఇగో ఇలా రెమ్మలు అయితే కట్ చేసుకోవాలి. కొత్తిమీర అంటే రెమ్మలు కట్ చేసేది లేదు, ఇంకా మొదల్లోనే తీసేయాలి. సున్నితంగా తవ్వాలి. సున్నితంగా తవ్వేసి మనము అదేమొచ్చేసి కట్టలు కడతారు. ఎక్కలాగడానికి బాగుంటుంది అనుకొని సున్నితంగా తవ్వుతారండి. ఇగోండి ఇది అంతా కొత్తిమీర అని. దాంట్లో కొంచెం కొంచెం తోటకూర వేశారు ఇక్కడ.
తోటకూర
ఇదిగోండి చూడండి ఎంత ఎంత నీట్గా ఉన్నదో, చాలా చక్కగా అయితే ఉంది, చాలా నీట్గా పుట్టింది.
బాగా మంచి వాసన వస్తుంది కదా.
చాలా చాలా మంచి వాసన,
మంచి వాసన కూడా
చాలా మంచి మంచి వాసన వస్తుందండి. ఇక్కడ ఏదంటే నాటు కొత్తిమీర, ఇది బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఇగో కటింగ్ చేసి కొంచెం కొంచెం అండి. ఇగో చూడండి, దాంట్లో పాలకూర వేశారు, దాంట్లో వంగనార వేశారు, అలాగే దీంట్లో ఏమొచ్చేసి కొత్తిమీర వేశారు, అలాగే మొత్తం ఇదంతా గోంగూర వేశారండి. చూడండి గోంగూర అయితే ఎంత బాగుందో. కొన్ని దిక్కులు అయితే పుంటికూర కూడా అంటారు. చూడండి ఎంత నీట్గా అయిందో, నీట్గా అయితే ఉంది. చూడండి ఏపిగ్గాను చాలా పుల్లగా ఉంటుంది అసలు ఇది నిజంగా. అమోఘం, పుల్లు పులుపు అండి. ఇదిగోండి ఇదంతా అది వేశారు. ఈ పక్కనే తోటకూర అండ్ గట్లు అంటే ఏమొచ్చేసి సొత్తి దుంపలు అయితే వేసారండి.
సొత్తి దుంపలు, ముల్లంగి అంటారు,
ఇది ముల్లంగి అంటారు. మీకు వెరైటీ తోటకూర చూడండి ఎంత బాగుందో అసలు తోట మొక్క.
చూడండి ఎంత బాగుందో,
చూడండి ఎంత నీట్గా అయితే ఉందో. నీట్గా మంచి తోటకూర మొక్క అండి, ప్యూర్ నాటు ఇది. చూడండి ఎంత వెరైటీగా ఉందో. ఆకుకి మొత్తం బ్లడ్, మన బ్లడ్ ఎలాగా ఉంటుందో సర్క్యులేషన్ అలా ఉన్నదండి. అసలు ఎంత నీట్గా ఉందో అసలు ఇది చూడండి. కొంతవరకు గ్రీను, కొంతవరకు రెడ్, చెట్టు అంతా రెడ్డే. ఎంత నీట్గా ఉందో. మేము ఇలాంటివే తింటుంటామండి, అందుకే మాకు బ్లడ్ ఎక్కువ. కుమారికి కూడా చాలా బ్లడ్ ఎక్కువ. అవును కుమారి? పచ్చని వాతావరణంలో పచ్చని ఆకుకూరలు తింటూ చాలా నీట్గా అయితే ఉంటామండి.
ఇందులో సుక్కకూర కూడా వేసారండి. ఇగో ఇక్కడ సుక్కకూర కూడా వేశారు కుమారి. ఇగోండి, ఇది సుక్కకూర చాలా నీట్గా వేశారు. ఇగో ఇది సుక్కకూర అన్నమాట. చాలా పుల్లగా ఉంటుందండి. ఇది కూడా నాటు నాటు సుక్కకూర అండి, హైబ్రిడ్ అయితే కాదు. చూడండి, ఇది
పులుపు
చాలా పులుపుగా ఉందండి ఈ చుక్కకూర అయితే. ఇలాంటి పంటలే మేము వేసుకుంటాము. అగోండి, రైతు అయితే వచ్చారు ఇక్కడికి, వాళ్ళదే ఈ పొలము. అలాగే చాలా ఎర్ర తోటకూర అని, నాటు తోటకూర అని ఇవన్నీ వేస్తామండి. చూడండి మెంతికూర ఎంత బాగుందో. ఈ మెంతికూర ఏమొచ్చేసి చాలా మంచిగా మొలిసింది, నీట్గా అయితే మొలిసింది.
ఇంకా బాగా ములిసే బావ.
ఇది మెంతికూర చాలా నీట్గా ఉంది.
చాలా బాగుంది బావ మెంతికూర.
చాలా నీట్గా ఉంది. ఆ వెనక కుమారి వెనక ఉన్నది కదా, అంతను తోటకూర అండి, మొక్క తోటకూర. ఇదంతా నవ్వేనండి. ఒక తోటకూర చాలా నీట్గా అయితే ఉంది అటు సైడు. చూద్దాం అది కూడాను. తోటకూర అండ్ గోంగూర. గోండి, తోటకూర గోంగూర చక్కగా వేసుకున్నాడు రైతు. ఎందుకంటే ఈ కొన్ని పెద్ద మొక్కలు చిన్న మొక్కలు ఉన్నాయి కాబట్టి చేతికి అందినవి ఏమొచ్చేసి కోసేస్తాడు. ఇవన్నీ ముందు కోత జరుగుతుంది, తర్వాత ఏమొచ్చేసి ఆ చిన్న చిన్నవి వెనక అవుతుందండి. అలాగే step by step step by step లాగా తీస్తాడు. అలాగే పక్కన ఇవి ఎర్ర దుంపలు అయితే వేసారండి, అదే సొత్తి దుంపలు. చూడండి ఎంత ఎర్రగా ఉందో, నీట్గా ఉంటాయి అసలు సొత్తి దుంపలు అయితే. ఇగోండి, చాలా చాలా బలంగా చాలా పెద్దగా ఉంటాయండి ఇవి సొత్తి దుంపలు అయితే.
బావ చూడండి ఎంత బాగున్నాయో బంతి పూలు.
చూడండి, బంతిపూల తోటకైతే వచ్చాము. ఆ రెండు మొక్కలే అయ్యాయండి మొత్తం. లైన్లు బై లైన్లు ఎంత బాగా ఇచ్చారో. అక్కడ ఒక మొక్క అయితే అయింది. మంచి బంతి పువ్వులు తోట అది చాలా నీట్గా అయితే ఉన్నాయి చూడండి. ఇంకా కొంచెం పూసాయి, ఇంకా కొన్ని పూయలేదు. అంటే ఒక మొక్క బాగా పూసిందండి.
ఒక మొక్క బాగా పూసింది.
చూడండి ఎంత నీట్గా ఉన్నాయి అసలు. చాలా చాలా నీట్గా ఉంది తోట అంతా మొగ్గలండి. ఇగోండి, ఇంకా మళ్ళీ ఇవి కూడా మొగ్గ సైజు వచ్చేసింది. ఇవన్నీ మొగ్గలేస్తున్నాయి, ఇంకా వేయడానికి కొన్ని ఉన్నాయి. ఇగోండి, ఇవి కొంత వీడింది. ఇలాగే ఇది మామూలు నాటు సైజ్ అండి. హైబ్రిడ్ అయితే ఇంత మొక్క అయితే రాదు. కమ్సే కమ్ ఇప్పుడు కుమారికి భుజం దగ్గరికి వస్తున్నాయండి ఒక్కొక్క మొక్కలు. అందుకని చెప్పేసి ఇదంతా నాటే. ఇవన్నీ పువ్వుల తోటలే, చాలా నీట్గా ఉండే తోటలు ఇవండి. మన జీవనోపాధి అయితే ఇవి పువ్వులు, కూరగాయలు, ఆకుకూరలు ఇవన్నీనండి. అలాగే మనమేమో వచ్చేసి ఇవి చేయకుండా కొంచెం రొటీన్గా తోట వేసి దాంట్లో అంతర పంటగా మనం వివిధ రకాలైనటువంటి కూరగాయలు వేసుకుంటున్నామండి. ఇగోండి తోటకైతే, ఈ తోటలు అయితే మీకు మంచిగా చూపించానని అయితే నేను అనుకుంటున్నాను. ఇగోండి బంతి తోట మొత్తం. ఇదండి వీడియో. వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ నమస్కారం. ఉంటాను. బాయ్.